మనం ఇంతకుముందు గుణసంధి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మనం ఉత్వ సంధి గురించి చెప్పుకుంటాం. ఉత్వ సంధికి ఇంకో పేరు ఏంటంటే ఉకార సంధి. ఇక్కడ చూడండి, ఉత్తునకు అచ్చు పరమవునప్పుడు సంధి అగును. ఉత్తు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే హ్రస్వమైన ఉకారము అని అర్థం. అంటే దీర్ఘము లేకుండా ఉండే ఊ అని అర్థం. ఓకేనా? మనకి హ్రస్వాక్షరాలు, దీర్ఘాక్షరాలు అని రెండు రకాలు ఉన్నాయి. అలానే హ్రస్వం అంటే పొట్టి అక్షరాలు, దీర్ఘాక్షరాలు అంటే దీర్ఘం ఉండే అక్షరాలు, పొడవు అక్షరాలు. వాటిని మనం హ్రస్వాక్షరాలు, నెక్స్ట్ దీర్ఘాక్షరాలు అంటాం. ఓకేనా? ఇక్కడ చూడండి, వాడు ప్లస్ అనెను. ఓకేనా? వాడు డూలో ఏముంది ఇక్కడ? అచ్చు ఏం అచ్చు వస్తుంది? ఊ వస్తుంది, అంతేనా? ఇక్కడ ఉకారానికి అంటే ఉత్తునకు ఇక్కడ అచ్చు రావాలి. అచ్చులు మనకి ఆ నుంచి ఔ వరకు, ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాలన్నింటినీ కూడా మనం ఏమంటాము? అచ్చులు అంటాం. ఇక్కడ హ్రస్వమైనటువంటి ఉకారానికి అచ్చులు రావాలి. అర్థమవుతుందా? రెండు పదాలు ఉన్నప్పుడు ఇక్కడ మొదటి పదంలోని పూర్వపదంలో చివరి అక్షరము హ్రస్వమైనటువంటి ఉకారం రావాలి. నెక్స్ట్ పరపదంలో మొదటి అక్షరాలు ఏం రావాలి? అచ్చులు రావాలి. అర్థమవుతుందా? ఉకారానికి అచ్చులు వస్తే, ఓకేనా? ఉకారానికి అచ్చులు వస్తే అప్పుడు సంధి అవుతుందంటారు. ఓకేనా? ఇక్కడ చూడండి, వాడు ప్లస్ అనెను, ఊ ప్లస్ ఆ అంటే ఉకారానికి ఏమొచ్చింది? అచ్చు వచ్చింది. ఆ అనేది అచ్చు, అంతే కదా? వచ్చినప్పుడు ఇక్కడ కూడా మనకి ఏమొస్తాయి చివరికి? వాడనెను, ఇవే వస్తాయి. అంటే పరపదంలో ఉన్నటువంటి మొదటి అక్షరాలే చివరికి ఏకాదశం అవుతాయి. ఓకేనా? వాడు ప్లస్ అనేను, వాడనేను. ఇక్కడ do అనేది ఉకారం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏమొచ్చింది? ఆ వచ్చి కూర్చుంది ఇక్కడ, వాడనేను. ఇక్కడ చూడండి, చోటు ప్లస్ ఇచ్చు, చోటిచ్చు. ఇక్కడ ఇకారం వచ్చేసింది. అంటే ఉకారానికి ఈ పరమైనప్పుడు మనకేమొస్తుంది ఇక్కడ? ఇకారమే వస్తుంది. ఇక చూద్దాం, రాముడు ప్లస్ ఇతడు. ఉకారానికి ఈ పరమైనప్పుడు ఏమొచ్చింది? రాముడు ఇతడు, ఈ ఇక్కడ ఇకారమే వచ్చింది. నెక్స్ట్ మనము ప్లస్ ఉంటిమి. ఇక్కడ ఉకారానికి ఉకారమే వచ్చింది, అచ్చు వచ్చింది, అచ్చు. సో అప్పుడేమవుద్ది? మనం ఉంటిమి అంటే ఉకారం వస్తుంది. అర్థమవుతుందా? అంటే ఉత్తునకు అచ్చు పరమైతే చివరికి ఏమొస్తుందంటే పరపదంలో ఉన్నటువంటి అచ్చులే ఏకాదశం అవుతాయి. ఇక్కడ ఉకారం ఉంది. అర్థమైందా అందరికీ?
Yes sir.